టాలీవుడ్ ముద్దుగుమ్మ అనుపమ పరమేశ్వర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందం, అభిమానం రెండింటిలోనూ ఆమెకు తిరుగులేదు. సింపుల్గా కనిపిస్తూ వరుస బ్లాక్ బస్టర్ హిట్స్తో దూసుకుపోతున్న ఈ బ్యూటీ ప్రేమం సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది. అదే సినిమాతో తెలుగులో భారీ క్రేజ్ సంపాదించుకుంది. ఆ తర్వాత అ ఆ సినిమాతో సెకండ్ హీరోయిన్గా నటించి మరోసారి తన నటనతో అందరి మనసులు గెలుచుకుంది. అక్కడి నుండి శతమానం భవతితో మరింత స్టార్డమ్ అందుకుంది. వరుస హిట్స్తో అవకాశాలు క్యూ కట్టాయి. Unnadi Okate Zindagi, Karthikeya two, eighteen pages, Tillu square, Paradha లాంటి హిట్ సినిమాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించింది. ఇప్పటి వరకు గ్లామర్ పాత్రకు దూరంగా ఉన్న అనుపమ టిల్లు స్క్వేర్ సినిమాతో ఒక్కసారిగా గ్లామర్ గేట్స్ ఓపెన్ చేసింది. ఆ మూవీలో లిల్లీ పాత్రలో ఆమె చూపించిన హాట్ లుక్స్కు ఫ్యాన్స్ ఫిదా అయ్యారు. ఆ తర్వాత కూడా వరుసగా సినిమాలు చేస్తూ మంచి క్రేజ్ను సంపాదించుకుంది. ఇటీవల కాలంలో పర్పుల్ కలర్ డ్రెస్లో స్పెషల్ లుక్స్తో దర్శనమిచ్చి మరోసారి సోషల్ మీడియాలో సంచలనం సృష్టించింది. ఆ ఫోటోలు ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారాయి.